గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ జన్మదిన వేడుకలు పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యేకు క్రేన్ సహాయంతో భారీ గజమాలతో కార్యకర్తలు, నాయకులు స్వాగతం పలికారు. అనంతరం పార్టీ కార్యాలయంలో టీడీపీ పార్టీ శ్రేణుల మధ్య కేక్ను కట్ చేశారు. ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గంలోని ప్రజలు, అధికారులు, నాయకులు పెద్ద ఎత్తున పోటెత్తారు. ఎమ్మెల్యే పిలుపు మేరకు అభిమానులు ఆయనకు నోట్బుక్స్, పెన్నులు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల అభిమానం మర్చిపోలేనని, అందరికీ రుణపడి ఉంటానని ఆయన అన్నారు. జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా ఆయన కార్యకర్తలు నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రెండో పట్టణ పరిధిలోని కాస్మో క్లబ్లో భారీ ఎత్తున రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు.
D J Chiru from Nellore.
అధికారం ఉన్నా ప్రతిపక్షం ఉన్నా నేనెప్పుడు ప్రజల పక్షమే అంటూ రాజకీయాల్లో
హ్యాపీ బర్త్డే సునీలన్న. కుమ్మ వెంకటేశ్వర గారు, ఎక్స్ కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్, సీనియర్ నాయకులు, ఆయన కూడా అన్నగారు పక్కన ఉండాలి. ఈ పక్కన ఉండాలి కోరుతూ లెఫ్ట్ సైడ్ వెంకటేశ్వర గారు. హ్యాపీ బర్త్డే. జై సునీలన్న, జై నాయకత్వం, కూటమి నాయకత్వం, తెలుగుదేశం నాయకత్వం, జనసేన నాయకత్వం, బీజేపీ నాయకత్వం.
బ్లడ్ ఇచ్చోండి, బ్లడ్ ఇచ్చోండి, బ్లడ్ ఇచ్చోండి.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.